అందరికీ నమస్కారం అండి. నా పేరు Swathi. Welcome back to my channel Swathi Talks. ఈరోజు నా ఈ వీడియో ద్వారా అందమైన బంధం ఎలా హింసలోకి మారుతుంది, ఇప్పుడు ట్రెండింగ్ అయిపోయింది. న్యూస్ ఛానల్స్ వాళ్ళు కూడా చూపించి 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 ఒక ఇంట్లో హాస్యం, అల్లర్లు, ముద్దులాటలు ఉండాలి. కానీ ఇప్పుడు అదే ఇంట్లో రక్తం, అరుపులు, నిందలు కనిపిస్తున్నాయి. ఎక్కడ తప్పు జరిగింది? మనం మనుషులం, మనుషుల్ని కలుపుకుంటూ పోవాలి. కానీ ఎందుకు గుండెలు విరిచేస్తున్నారు? ప్రేమగా మొదలైంది ఈ ప్రయాణం, కానీ చిన్న అర్థం లేకుండానే పోతుంది. అర్థం లేకుండా పగగా మారిపోతుంది. ఎందుకు? కమ్యూనికేషన్ లేనప్పుడు. ఒకరు ఏడుస్తున్నా ఇంకొకరికి వినిపించదు. ఎందుకంటే మనం వినాలనే మనసును కూడా కోల్పోయాం. ఎవరు ఎలా పోతే నాకెందుకు, ఎలా ఉంటే నాకెందుకు అని ఒక మైండ్ సెట్కి ఎందుకు వచ్చేస్తున్నారు అసలు? ఈగో, యాంగర్, ఐసోలేషన్, వీటి వల్ల మాటల కంటే గొంతు పెరిగింది, ప్రేమ కంటే అహంకారం ముందుకు వచ్చింది. ఇలాంటి సిచ్యువేషన్లో పిల్లల మనసు ఎలా బాధపడుతుంది? మీ మధ్య జరిగే ప్రతి కలహం పిల్లల హృదయాలపైన గాయమవుతుంది. వాళ్ళ భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంది. ఒక్కసారి ఒక్క 2 మినిట్స్, ఒక్క 2 మినిట్స్ కూర్చొని ఒకరి కళ్ళలోకి ఒక్కసారి చూడండి. ఎన్ని కోపాలున్నా వాళ్ళ ప్రేమను గుర్తు చేసుకోండి. మీకోసం ఎన్ని త్యాగాలు చేసి ఉంటుంది భార్య, మీకోసం ఎన్ని చేసి ఉంటాడు భర్త. ఒక్కసారి ఒక్కసారి వెనక్కి వెళ్ళి ఆలోచించుకోండి. ఒక్క హగ్, ఒక్క సారీ, ఒక్క జెన్యున్గా మాట్లాడే ప్రయత్నం చేసి చూడండి, జీవితాన్ని మార్చేస్తుందండి. నిజంగా ఎందుకు ఇలా చేస్తున్నారో? చంపేయడమేనా? చంపేయడం కంటే బంధాన్ని నయం చేయడం గొప్పదిగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి బ్రతికే హక్కు ఉంది. ప్రేమ ఒక మనస్సు, అదే ఒక ఇంటి వెలుగు. దాన్ని మాత్రం ఆర్పొద్దు.
దయచేసి ఒక్క క్షణం వేటి కోసము ఏవో చూసి, బయట వాళ్ళని చూసి వీళ్ళని చూసి కంపేర్ చేసుకొని, లేదంటే అది కావాలి ఇది కావాలని గొంతెమ్మ కోరికలు కోరుకుంటూ, లేదా ఎవరో ఏదో నాకు చేస్తారు అని అత్యాశకు పోయి ఏవేవో ఎలాగో బ్రతకాలి అవన్నీ ఆలోచించుకొని చంపడము చావడము అలాంటి ఆలోచన అస్సలు చేయొద్దు దయచేసి. జీవితం చాలా ఇంపార్టెంట్. భగవంతుడి లైఫ్ ఇచ్చాడంటే మీరు ఏదో చేయాల్సి ఉంది భూమి మీద, అంతేకాని ఒక చేతిలో చావడానికి ఒకరిని చంపడానికి కాదు. బంధం చాలా గొప్పది, నిలబెట్టుకునే ప్రయత్నం చేయండి, నిలబెట్టుకోండి, నలుగురికి ఆదర్శంగా ఉండండి. Thank you.